సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి. తెలుగు ప్రేక్షకులకు అలానే రైతు సోదరులకు నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ వెదర్ మ్యాన్ సాయి ప్రణీత్ని మాట్లాడుతున్నాను. మన రాష్ట్రం అలానే telangana రాష్ట్రాల యొక్క ప్రస్తుత వాతావరణ పరిస్థితితో పాటుగా రాగల రోజుల్లో మనకు అల్పపీడనం మన రాష్ట్రం వైపుగా వచ్చే విధంగా వెదర్ మోడల్స్ అనేవి చూపిస్తున్నాయి. అంటే స్లోగా స్టార్ట్ చేయడం అనేది మనకు మొదలుపెట్టింది. సో కాబట్టి ఎలా ఉండబోతుంది రానున్న రోజుల్లో? అల్పపీడన ప్రాంతం వచ్చేసి బలపడి వాయుగుండంగా మారుతుందా, లేకపోతే మన రాష్ట్రం మీదుగా విరుచుకుపడుతుందా అన్న దాని గురించి ఈ వీడియోలో మనము వివరంగా మాట్లాడుకుంటాం. ఎక్కడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. వర్షాల గురించి పూర్తి అవగాహన మీకు వస్తుందండి. ఇక్కడ ముందుగా మనము వాతావరణ పరిస్థితిని గమనిస్తే మనకు రాజస్థాన్కి దక్షిణ భాగంలో ఉన్న ప్రాంతంలో ప్రస్తుతానికి అల్పపీడన ప్రాంతం అనేది కొనసాగుతుంది. ఈ అల్పపీడన ప్రాంతం రాగల ఇరవై నాలుగు గంటలు లేదా నలభై ఎనిమిది గంటల్లో, అంటే రెండు రోజుల వ్యవధిలో ఇది రాజస్థాన్ని విడిచిపెట్టి మెల్లగా మనకేమవుతుందంటే పాకిస్తాన్ ప్రాంతంలోకి వెళ్తుంది, అంటే ఆ దేశంలోకి వెళ్ళిపోతుంది. సో దాని వలన మనకేమవుతుందంటే మన రాష్ట్రానికి కానీ telangana రాష్ట్రానికి కానీ వర్షాలను ఏమి తెచ్చిపెట్టదు. ఎందుకంటే ఒక డైవర్జెన్స్ ప్యాటర్న్ అనేది క్రియేట్ చేస్తుంది. ఇక్కడ చూసినామంటే గాలులు అనేవి ఇలా పైకి వెళ్తుంది, అలానే కొన్ని గాలులు అనేవి ఇలా కిందకు వస్తుంది. దీనివలన ఏమవుతుందంటే డైవర్జెన్స్ అనేది ఏర్పడుతుంది. కాబట్టి వర్షాలు అనేవి మన రాష్ట్రంలో అంతగా ఉండకపోవచ్చు, telangana రాష్ట్రంలో కూడా అంతగా ఉండకపోవచ్చు. కానీ రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితి చాలా భిన్నంగా మారే అవకాశాలు అయితే కనిపిస్తుంది. చాలా చోట్లలో మనం విస్తారంగా భారీ నుంచి అతి భారీ వర్షాలను కూడా చూసే అవకాశాలు అయితే రానున్న రోజుల్లో కనిపిస్తుంది. కాబట్టి ఈ వీడియోలో వచ్చేసి చాలా ఇంపార్టెంట్ విషయాలను కవర్ చేయాలనుకుంటున్నాను. అంటే రానున్న రోజుల పరిస్థితిని మీ అందరికీ వివరించబోతున్నానండి. ప్రస్తుత ఉపగ్రహ చిత్రాన్ని ఒకసారి గమనిస్తే, ఐఎండి వాళ్ళు ఇచ్చిన ఉపగ్రహ చిత్రం చూస్తే మనకు మధ్య అంటే మధ్య కోస్తాంధ్ర కావచ్చు, అలానే telangana రాష్ట్రం కావచ్చు, పూర్తి స్థాయిలో పొడి వాతావరణం అయితే ఉంది. కానీ మనకు గుజరాత్ కావచ్చు, అలానే మధ్యప్రదేశ్తో పాటుగా మధ్య భారతదేశంలో మాత్రం ఋతుపవనాలు చాలా చురుగ్గా కదులుతోంది, అంటే చాలా గట్టిగా చాలా బలంగా కదులుతోంది. కానీ మన దక్షిణ భారతదేశం మాత్రం పూర్తిగా మనకు పొడి వాతావరణం అనేది సంతరించుకుంది. రానున్న ఒక ఒక టూ త్రీ డేస్ వరకు ఇలాంటి పరిస్థితి మనకు కొనసాగుతుంది. ఎందుకంటే అల్పపీడనం వచ్చేసి పాకిస్తాన్కి వెళ్ళి ఆ తర్వాత పాకిస్తాన్ నుంచి అలా బలహీన పడ్డాకనే మనకు మళ్ళా వర్షాలనే ఉంటుంది. ఒకసారి మనము వాతావరణ పరిస్థితిని చూస్తే నేను చెప్పిన విధంగానే, మొదట్లో చెప్పిన విధంగానే పూర్తి స్థాయిలో తెలుగు రాష్ట్రాల్లో పొడి వాతావరణం ఉంటుంది. కొన్ని చోట్ల మాత్రమే వర్షాలు పరిమితం అవుతుంది. ఉత్తరాంధ్ర జిల్లాల్లో రేపు మధ్యాహ్న సమయం, సాయంకాల సమయంలో అక్కడక్కడ మాత్రమే కొన్ని వర్షాలు ఉంటుంది. అలానే telangana రాష్ట్రంలోని కొన్ని ఉత్తర భాగాల్లో మాత్రమే అక్కడక్కడ మాత్రమే వర్షాలు ఉంటుంది. అంటే నిర్మల్, నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాల్లో, లేకపోతే మనకు ఉత్తరాంధ్ర జిల్లాలు తీసుకుంటే అనకాపల్లి, పెందుర్తి, దాంతోపాటుగా వచ్చేసి ఏమంటే మనకు అల్లూరి సీతారామరాజు కావచ్చు, విజయనగరం కావచ్చు, శ్రీకాకుళం జిల్లాలతో పాటుగా మనకు కాకినాడ జిల్లాలో కూడా అక్కడక్కడ వర్షాలు అనేవి ఉంటుంది. చాలా తక్కువ చోట్లకే వర్షాలు ఉంటుంది. ఎక్కువ చోట్లలో మనం వర్షాలను చూసే అవకాశాలు అయితే ప్రస్తుతానికైతే హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ కనిపించట్లేదు. అలానే రాయలసీమ జిల్లాలు కూడా తీసుకుంటే హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ మనకు వర్షాలు అనేవి చాలా తక్కువ చోట్లకు మాత్రమే పరిమితం అవ్వనుంది. అలానే రానున్న రోజుల్లో తీసుకుంటే చాలా విచిత్రమైన వాతావరణ పరిస్థితి అయితే ఉంది. ఏ విధంగా ఉంది అంటే మనకు అల్పపీడన ప్రాంతం రాష్ట్రానికి దగ్గరగా వచ్చే విధంగా న్యూమెరికల్ వెదర్ మోడల్స్ అనేవి చూపిస్తుంది. కానీ అది ఇలా వచ్చి telangana రాష్ట్రంలోకి వెళ్తుందా లేదా ఇలా పైకి వెళ్ళి మనకు రాష్ట్రానికి అంటే అంటే మన రాష్ట్రంలోని ఉత్తర భాగం వైపుగా వెళ్తుందా అన్న దాని గురించి క్లారిటీ అయితే లేదు. కానీ వర్షాలైతే హండ్రెడ్ పర్సెంట్ కన్ఫామ్ అన్న విధంగా మనకు మనకు అల్పపీడన ప్రాంతం అయితే కనిపిస్తుంది. రానున్న రోజుల్లో ఒక్కసారి మనం చూస్తే సెప్టెంబర్ ఎనిమిది నుంచి మెల్లగా మనకు వర్షాలు మొదలై సెప్టెంబర్ తొమ్మిది నుంచి కొంచెం అంటే యాక్సిలరేషన్ లాగా అంటే కొంచెం చాలా ఫాస్ట్గా మనకు వర్షాలు అనేవి పడడం జరుగుతుంది. దాంతో పాటుగా వచ్చేసి పది నుంచి పద్దెనిమిది అంటే పద్దెనిమిది వ్యవధిలో సెప్టెంబర్ పది నుంచి పద్దెనిమిది వ్యవధిలో అల్పపీడన ప్రాంతం మన రాష్ట్రానికి చాలా దగ్గరగా వచ్చే సూచనలు ఉన్నాయి. కాబట్టి డెఫినెట్గా ఆ టైంలో మనం వర్షాలు అనేవి చాలా విస్తారంగా చాలా చాలా విపరీతంగా మనం ఎదురు చూసే అవకాశాలు కూడా మనకు కనిపిస్తుంది. కానీ దీని గురించి కన్ఫర్మేషన్ అనేది రేపటి వీడియోలో కాకపోయినా రానున్న రోజుల్లో వీడియోలో మనం అందజేస్తాము. సో కాబట్టి అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ అల్పపీడన ప్రాంతం ఈ టైంలో రావడం అనేది చాలా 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 సహజం. ఎందుకంటే సెప్టెంబర్ నెల మాత్రం మనం తీసుకుంటే, సెప్టెంబర్ అక్టోబర్ నెల మాత్రం తీసుకుంటే ఆంధ్ర రాష్ట్రంలోని మధ్య కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలకి చాలా అంటే చాలా పీక్ టైం. అంటే ఎలా అంటే ఒక కొండ ఎక్కినట్టు మనము కింద నుంచి పైకి వెళ్ళి పైనుంచి కిందకు వస్తాం. ఆ కింద నుంచి పైకి వెళ్ళే సమయం వచ్చేసి ఈ సెప్టెంబర్, పైన ఉండే సమయం వచ్చేసి అక్టోబర్, నవంబర్కి వచ్చేసి కొండ దిగుతున్న ఉన్న సమయం, డిసెంబర్ వచ్చేసి కొండ పూర్తిగా దిగేసిన సమయం. ఈ విధంగా వర్షాలు అనేవి కొండెక్కి దిగినట్టు మనకు ఉంటుంది రానున్న రోజుల్లో. సో కాబట్టి అప్డేట్స్ కూడా వచ్చేసి ఈ పీక్ టైంని హ్యాండిల్ చేసే విధంగా అప్డేట్స్ కూడా నేను అందజేస్తాను. సో ప్రస్తుతానికైతే అల్పపీడనం మన దగ్గరకు వస్తుంది. దాంతోపాటుగా రానున్న రోజుల్లో కూడా వర్షాలు అనేవి బాగా పుంజుకునే అవకాశాలు మన రాష్ట్రంలో కనిపిస్తుందండి. వెదర్ మోడల్స్ కూడా మనకి ఏ విధంగా చూపిస్తున్నాయంటే ఇక్కడ నేను చెప్పిన విధంగానే ఫస్ట్ ఏమంటే మనకు పాకిస్తాన్ వైపుగా వర్షాలు అనేవి కనిపిస్తుంది. అంటే ఆ అంటే ఆ దేశంలోకి మనం వర్షాలు అయితే వెళ్తుంది. దాంతో పాటుగా వచ్చేసి ఇదే వ్యవధిలో అంటే మనకు పదహైదు సెప్టెంబర్కే మనకేమవుతుందంటే ఇలా ఆంధ్ర telangana రాష్ట్రం మీదుగా కూడా అల్పపీడన ప్రాంతం అనేది విరుచుకుపడుతుంది. అది వాయుగుండంగా మారుతుందా అన్న దాని గురించి రానున్న రోజుల్లో మాత్రం చెప్పగలుగుతాము. కానీ ప్రస్తుతానికైతే మనకు కనిపిస్తున్న ట్రాక్ ఏమంటే రాష్ట్రానికి దగ్గరగా వచ్చినా దూరంగా వెళ్ళినా కానీ వర్షాలు అయితే కన్ఫామ్ మనకు సెప్టెంబర్ రెండో వారంలో మాత్రం హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ మన తెలుగు రాష్ట్రాలని వర్షాలు ముంచెత్తనుంది. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కన్ఫామ్ అండి. ఇది అండి వాటికి వాతావరణ update. Thanks for watching this video అండి.